పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలుస్తారా?
మీరు కేఏపాల్ గెలుస్తారని అడిగితే గెలుస్తాడని చెప్తున్నా, కానీ Pawan Kalyan గెలవడండి. ఎందుకు గెలవడంటే ఆయనకు రాజకీయం చేయడం రాదు ఫస్ట్. ఆయన రాజకీయ నాయకుడు కాదు. ఏదో రెచ్చగొడితే ఊగిపోతా ఉంటాడు, లేకపోతే ఏదో చేస్తా ఉంటాడు ప్రసంగాలు. కానీ అది ఆయనకు రాజకీయం నేర్చుకోవాలంటే ప్రజల్లో ఉండాలి, నువ్వు రాజకీయమే చేయాలి. ఇప్పుడు నువ్వు లోకేష్ గొప్ప నాయకుడా లేకపోతే Pawan Kalyan గొప్ప నాయకుడు అంటే నేను లోకేష్ అని చెప్తాను. ఎందుకంటే లోకేష్ అనే వ్యక్తి ఫుల్ టైం పొలిటీషియన్. ఆయన రాజకీయాలకు నువ్వు 4 రోజులు వస్తే నువ్వు హైదరాబాద్ అంటావు, 4 రోజులు వస్తే సినిమా షూటింగ్ అంటావు, 6 నెలలకు ఒకసారి ఇది చేసి నేను ఎమ్మెల్యే అంటావు, నేను సీఎం అనిపించుకుంటావు, నేను ఛాన్స్ తోటి అయ్యే పని అది. రాజకీయం అంటే కనీసం నీకు నీ కార్యకర్తకు ఏమైనా దెబ్బ తగిలితే వచ్చి నేను ఆదుకునే నాయకుడు ఉండాలి గ్రామ స్థాయిలో. కానీ గ్రామ స్థాయిలో బూత్ ఏజెంట్లు ఉన్నారా, మండలాధ్యక్షులు ఉన్నారా, రాష్ట్ర కార్యవర్గం ఉన్నదా, జిల్లా అధ్యక్షులు ఉన్నారా? నువ్వు ఎట్లా గెలుస్తావు Pawan Kalyan?
ఓకే. షర్మిల విమర్శించడంపై అన్నపై, jagan పై.
ఇలా నాకు నచ్చే ఒక పదునైన విమర్శలు, ఒక సబ్జెక్టు పరంగా విమర్శలు చేసేది వ్యక్తిగా వైఎస్ షర్మిల. అంటే ఆమె గెలుస్తుంది ఓడిపోతుంది, what is contest అనేది నేను పక్కన పెడితే she wonderful speaker. నేనైతే ఆమెకు ఆ విషయంలో నేనైతే యాక్సెప్ట్ చేస్తా. గెలుస్తుంది గెలవదంటే ఆమె ప్రభావం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడున్నటువంటి ycp ఏదైతే ఉందో ఆల్మోస్ట్ కాంగ్రెస్ తో నిండి ఉన్నటువంటి పార్టీ, అది కొత్తగా బిల్డ్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది.
ఓకే. మన చంద్రబాబు నాయుడు గారి హయాంలో కరెంట్ బిల్ తక్కువ వచ్చేటివి, jagan గారి హయాంలో ఎక్కువ వస్తున్నాయని అంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
నువ్వు తెలంగాణ అయి ఉంటే 2001 నుంచి 2004 వరకు ఉంటే ఆ పీరియడ్ లో ఉన్నప్పుడు గ్రామాలల్లో కరెంటు బిల్లు కట్టట్లేదని ఇళ్ళ తలుపులు ఫ్యాన్లు కూడా తీసుకొని పోయేది. ఓ అంత గొప్ప పాలన చంద్రబాబు నాయుడు. ఆయన కరెంటు బిల్లు పెంచట్లేదంటే మీరు
ఆయనకు ఒక హైదరాబాద్ లాంటి, అంటే హైదరాబాద్ ని IT sector పరంగా చాలా అభివృద్ధి చేశారు, ఆయనకంటూ ఒక మార్క్ ఉంది అని అంటున్నారు. అలాంటి విజనరీ వ్యక్తి
హైదరాబాద్ గురించి అంటే మీరు అంత గొప్ప విజనరీ లీడర్ అయితే అమరావతి ఈ రోజు ఎందుకు అట్లా అనాథ లెక్క ఉంటది? అనాథ లెక్క ఎందుకున్నది?
అన్నాద లెక్క అది ఉండడం కాదండి, అది చాలా రాంగ్ కామెంట్స్ మీరు చేసేటి. ఓకే
అంటే మీ వర్షన్ మీరు ఏమైనా మీ మైండ్ లో పెట్టుకొని మీరు చెప్పుకొని, నా వర్షన్ కాదు, రియాలిటీ అది. పచ్చని పొలాలని 3 పంటలు పండే భూములకు రైతులకు రియల్ ఎస్టేట్ ఆశ చూపించి సర్వనాశనం చేసిన ఆ గొప్ప చంద్రబాబు గొప్పతనం కాదు. నీ గొప్పతనం అయి ఉంటే ఇప్పుడు పోయి AP ని నువ్వు 2014 నుంచి 2019 వరకు నీ యొక్క ఆ ఇంటలెక్చువల్స్ లేకపోతే ఆ ప్రపంచ మేధావితనం చూపించేటోడు. ఆడ ఏం చేత కాదు, చేయలేవు.
ఓకే, jagan గారు పెట్టిన పథకాల్లో మీకు బాగా నచ్చిన పథకాలు ఏంటి? మీరు ఇంతగానం చెప్తున్నారు కదా.
నేను jagan ఫ్యాన్ కాదు, కానీ ఈరోజు jagan కి ఎందుకంటే jagan అనే వ్యక్తి ఫార్వర్డ్, ఏదైతే చెప్పాడో అదే చేస్తుంది. కన్నింగ్ రాజకీయాలు చేయడు, లేక కన్నింగ్ మాటలు మాట్లాడడు. సో దాని కొరకే నేను చెప్తాను. నాకు నచ్చినవి ఏంటంటే చాలా ఉన్నాయి. నాడు నేడు కావచ్చు, వైజాగ్ని రాజధానిగా పరిపాలన రాజధానిగా చేయడం అనే ఒక నిర్ణయం కావచ్చు. ఇవి చాలా చాలా నాకు నచ్చిన స్కిల్స్, ఆయన నచ్చినటువంటి.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందనుకుంటున్నారు మీరు AP లో?
ప్రపంచంలో అంత మంచి ఆలోచన వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. ఎందుకంటే ఒక 10 కుటుంబం, ఒక 50 కుటుంబాలకు ఒక వ్యక్తి మానిటరింగ్ చేయడం అనేది చాలా సింపుల్ గా ఉంటది.
కానీ దాని ద్వారా
యాక్సెస్ ఏదైనా ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాలనుకున్నా, ఏ స్కీమ్ చేయాలనుకున్నా కానీ ఈజీ అవుతుంది. అలాంటి వ్యవస్థ అనేది చాలా అవసరం, దేశంలో కూడా వస్తే చాలా బాగుంటది.
ఓవరాల్ గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారు?
నేనైతే జగన్మోహన్ రెడ్డి అవుతాడని అనుకుంటాను. ఎందుకని
TDP మేనిఫెస్టో మీద మీ ఒపీనియన్ ఏంటి?
అనుకుంటే వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో చూసి జనాలు నవ్వుకుంటారు. ముగ్గురు పొత్తులు ఉంటే ఇద్దరు ఫోటోలు ఉన్నాయి. ఇంకొక ఆయన అసలు మేనిఫెస్టో బుక్ పట్టుకోవడానికి అసలు వద్దు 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 అంటుండ్రు bjp ఆయన. అంటే వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళకే అంత చిక్క లేకుంటున్నది వాళ్ళ పరిస్థితి.
Pawan Kalyan గెలుస్తాడంటారా ఈసారి ఎమ్మెల్యేగా?
అలా ఆయనకు డిపాజిట్ వస్తే ఎక్కువ అనుకుంటాను నేనైతే పిఠాపురంలో.
ఓకే.